ప్రియ దేవుని బిడ్డ, నీవు ఇప్పటి వరకు సహాయం కొరకు మనుష్యుల మీద ఆధారపడి మనుష్యుల చుట్టూ తిరిగి తిరిగి ప్రయోజనము లేక అలసిపోయావా? ఇప్పటికైనా యేసు వైపు చూడు. అప్పుడు ఆయన నీకు పరిశుద్ధ స్థలములో నుండి సహాయము చేయునుగాక. 20వ కీర్తన 2వ వచనం.
మీ కష్టదినములను పోగొట్టి మీకు నెమ్మది కలుగజేయుదును. కీర్తనల గ్రంథము 94వ అధ్యాయం 13వ వచనం.
నీ బాధ నివారణయే నీకు స్వస్థత కలుగుగాక. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనము. ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. సాతాను మనల్ని ఓడించటానికి అనేక ఎత్తుగడలు వేస్తూ ఉంటాడు. మనం ఆదమరచి ఉంటే వాడి చేతిలో ఓడిపోతాము. దేవుణ్ణి నీ పక్షాన పెట్టుకుంటే సాతాను నీ ముందు వేసే ఏ ఎత్తుగడ నిలబడదు. నువ్వు విశ్వాసంతో ధైర్యంగా ఉంటే వాటిని ముందుగానే గ్రహించి ఎదుర్కోగలవు. ఆమెన్. నా పిల్లలారా, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము పొందలేక ఓడిపోతున్నారా? అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా మొదట నా వాక్యమును చదివి నాకు ప్రార్థన చేసి పని ప్రారంభించుడి. అప్పుడు నేను మీకు తోడై ఉండి విజయమును కలుగజేసి మిమ్మును దీవించెదను.